ఎండ గట్టిగా ఉంది కదా, ఎండ ఫుల్లుగుంది. ఇది ఎండ కాదా?
పై
ఆ? ఆ?
వస్తావా పైసలు?
అసలైతే వచ్చేటప్పుడైతే ఫుల్ ఎండ.
ఎండ లేదు కానీ ఉపయోగిస్తుంది అంతే.
ఆ, మా ఖమ్మంలో అయితే ఫుల్ ఎండ. ఇగో ఇదే రాజధాని. నేను ఎందుకో ఈ బాటిల్లో ఏమన్నా తెలుసా, ఆ వాటర్ నువ్వు ఏదో ఉంటదని ఈ వాటర్ ఏమన్నా. అమ్మయ్య, హైదరాబాద్ వచ్చేసాం. అందరూ మంచి వెయిటింగ్ లో ఉన్నట్టున్నారు. ఏది ఉబర్ ఆటో వచ్చిందంట, ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఊబర్ ఆటో వచ్చిందా? బుక్ చేస్తే ఏది రాలేదుగా. మెట్రో పిల్లర్ దగ్గరే ఉన్నాంగా. ఏంటి అవి ఏమన్నా మినరల్ వాటరా? అవేమన్నా మినరల్ వాటరా అవేమన్నా? ఓయ్ నిన్నే,
గ్యాసే కదా, గ్యాసే కదా అంటున్నా.
మీరు అక్కడ ఉన్నారా?
లేదు, నేను ఆపోజిట్ లో వెళ్ళి వచ్చిన.
అవునా, ఆపోజిట్ లోకి వెళ్ళారా? ఎండ ఫుల్ ఉంది కదా.
లోపల లోపలనే పడుతుంది అది.
ఆ ఫుల్ ఎండ అసలు.
వర్షం పడుతుందా?
వర్షం పడుతుందా హైదరాబాద్ లో?
పడుతుంది, అది ఏడ పడుతుందో తెలియదు.
అవునా? అసలు మా ఖమ్మంలో వర్షమే లేదు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది.
పడుతుంది, రోజు ఒకసారైనా పడుతుంది కానీ ఏడ పడుతుంది పడేది తెలియదు నాకు.
అవునా? మరి మ్యాచెస్ జరుగుతున్నాయా?
నాకు నిన్నప్పటి ఉండే కదా.
అవును, ఏమైంది ఆర్సీబీ? చూడలేదా మీరు? అయ్యో, నేను చూడలేదు. అదే అంటే ఇప్పుడు ఏ పాకిస్తాన్ అవి వార్ జరుగుతుంది కదా, అది అయిపోయిందా?
అదే అయిపోయింది అది.
ఏమైంది అసలు అది? ఇప్పుడు ఏమైంది? మన వాళ్ళు ఏమైనా చేశారా?
ఏం కాంప్రమైజ్ చేసిరో మరి.
అవునా? ఓయ్ పోనీలే, మళ్ళీ మ్యాచెస్ అయితే ఈసారి ఆర్సీబీ విన్ కొట్టాలి, కప్పు కొట్టాలి.
నమ్మకం ఉందా?
<laughs> మీరు అలా అనొద్దు, సపోర్ట్ చేయండి. ఒక్కసారైనా కోహ్లీ గెలవాలన్న ఆశ. ఎట్లాగో రిటైర్మెంట్ ఇచ్చేసాడు కదా టెస్ట్లకి.
గెలవాలి కానీ మరి
ఆ
ఒక్కసారైనా గెలవాలని ఉంది అందరికి.
అదే కదా, అందరి ప్రేయర్స్ వల్ల ఈసారి ఆర్సీబీ కప్ గెలుస్తుంటది అసలు. నా కోరిక కూడా అదే.
అన్ని టీంల కంటే ఆ టీంకే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్.
అవునా? ఏ వాడు రోహిత్ శర్మను ఈ కోహ్లీ ఇద్దరు రిటైర్మెంట్ ఇచ్చారు ఎందుకు? రోహిత్ శర్మను కోహ్లీ ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చారు టెస్ట్లకి?
అంతగా చూడట్లేదు.
అంతేనా? మీకు తెలీదా? మీరు చూడరా?
అప్పుడప్పుడు చూస్తాను, హైలైట్ చూస్తాను.
అవునా? అసలు ఆ బసోడు కూడా ఎయిట్ థర్టీకి మేము అదే ఆ ఖమ్మంలో రిజర్వేషన్ చేసుకున్నాము బస్సు. వాడు నైన్ కి స్టార్ట్ చేసాడు.
బస్
ఏంట్రా బాబు అంటే ఒక్కొక్కరు ఎక్కుతున్నారు, అసలు ఎంత లేట్ చేసిండు. మళ్ళీ ఇక్కడ మధ్యలో ఒక చోట ఆపాడు, ఎక్కడ చోటపల్లిలోనో ఎక్కడో ఆపినట్టున్నాడు. అసలు ఎంత స- ఇదేంటి ఆర్టీసీ అది ఎర్ర బస్సు నయం దీనికంటే.
అది బుక్ చేసుకుంటే మరి ఆపరు కదా, ఒక ఓన్లీ ఒక మెయిన్ స్టాప్కే ఆపుతారు కదా.
అసలైతే ఏంటిది
మీరు రిజర్వేషన్ చేసుకుంటే
రిజర్వేషన్ చేసుకున్నాము, ఎయిట్ థర్టీ కని ఉంది బస్సు టైమింగ్స్. వాడు ఎన్నింటికి స్టార్ట్ చేశాడు? తొమ్మిదింటికి స్టార్ట్ చేశాడు.
ఏమైనా ఖాళీగా ఉంటే ఆపుతుంటారు వాళ్ళు.
ఆ ఆ అవునవునవును.
సీట్లు ఖాళీగా ఉంటాయి.
ఏ దానికి దీనికి ముప్పై రూపాయలు డిఫరెన్స్ అంతే. మనం ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు. అదే డైరెక్ట్ గా మనం ఎక్కామనుకో ఆ నాలుగు వందల తొంభై అన్నాడు. అంటే నా పక్కన కూర్చున్న అమ్మాయి అని చెప్పింది అనమాట, నాలుగు వందల తొంభై తీసుకున్నాడని. సర్లే ఇక ఎట్లాగో మీరు ఊబర్ రావడం లేట్ అవుతుందని సోడాలు తాగా అనమాట. బసోడిస్తాడు కదా బాటిల్, ఆ బాటిల్లో సాల్ట్ అని షుగర్ తాగా.
ఆ.